Welcome to Bhaavath media news. Valigonda మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో కట్టమైసమ్మ బొడ్రాయి శ్రీ చెన్నకేశవ స్వామి పండుగల సందర్భంగా గ్రామానికి చెందిన ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు విరాళాలు అందజేసిన సందర్భంగా సోమవారం గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ సిఎన్ రెడ్డి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో దాతలకు ఘనంగా సన్మానం చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విరాళాలు అందజేసిన దాతలు, వివిధ పార్టీల నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మైసమ్మ పునర్నిర్మాణ కార్యక్రమానికి విచ్చేసిన బంధువులు, మిత్రులు అందరికీ స్వాగతం. ఇక్కడ కమిటీ సభ్యులు కూడా అందరూ కలిసిమెలిసిగా, గ్రామం మొత్తం కలిసిమెలిసి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినందుకు వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. అట్లనే సరిహద్దుల్లో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా భారత సైన్యానికి బలం చేకూరాలని, భారతదేశానికి మంచి జరగాలని కట్టమైసమ్మని కోరుకోవడం జరిగింది. జై హింద్.
పాల్గొని కట్టమైసమ్మ చైర్మన్గా ప్రకటించినందుకు గ్రామస్తులందరూ, మేమందరం కూడా గ్రామస్తులందరూ ప్రకటించి ఆయన ముందు తీసుకొచ్చి ఈ గ్రామంలో ఈ దేవస్థానం కట్టాలి, బొడ్రాయి చేయాలని కూడా దాన్ని విరమించి అందరూ అడిగినాం మేము. అయితే తన ముందుకు వచ్చిండు చైర్మన్ సిఎన్ రెడ్డి గారు, ముందుకొచ్చి దానికి బలపడి దాంట్లో ఒక ఇరవై ఐదు రోజుల్లో గుడి చేసిండు, బొడ్రాయి చేసిండు. దాంట్లో ముందు పాల్గొని అంతా సర్దం చేసినందుకు, ఊరి అభివృద్ధి చేసినందుకు కూడా మేము అందరం కమిటీ సభ్యులు ఊరు అందరూ కూడా సహకరించి తన ముందుకు తీసుకొచ్చి చేసినాం. మేము కూడా సహకరించినందుకు, మా ఊరు అభివృద్ధి అయినందుకు చాలా ధన్యవాదాలు. ఇక కూడా ముందు ఉన్న టెంపుల్ ఆంజనేయ టెంపుల్ చేసేది దాన్ని కూడా కొనసాగించి చేయాలని కూడా కోరుతున్నాం సిఎన్ రెడ్డి గారిని.
సహకారంతో అరూరు గ్రామంలో కట్టమైసమ్మ, బొడ్రాయి, రచ్చబండ కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్ర ప్రజల ద్వారా, దాతల ద్వారా పది లక్షల పైన రావడం జరిగింది. నేను పర్సనల్గా ఐదు లక్షల పైన చేసుకొని ఈ కా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రజల సహకారంతోనే చేయడం జరిగింది. ఇది మీ మీ ఇక్కడ వచ్చిన ప్రతి దాతకు, వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ఆహ్వానము, thanks.
జరగ రేపు.
ఇంకా ముందు ముందు కూడా భవిష్యత్తులో కూడా కార్యక్రమం చేయాలనుకుంటున్నాము. దీని తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ మీటింగ్ పెట్టుకొని డెవలప్మెంట్ కమిటీ ద్వారానే ఏది చేసినా డెవలప్మెంట్ కమిటీ ద్వారానే ఇది వన్ మంత్ లోపలనే పదిహేను ఇరవై రోజులనే మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. సీరియస్గా అందరూ కష్టపడి డే అండ్ నైట్ కష్టపడి చేయడం జరిగింది. ఇది ఆదర్శంగా తీసుకొని మేము మళ్ళీ ముందు ముందు కూడా వేరే కార్యక్రమం ఊళ్ళో ఇంకా రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. హనుమాన్ టెంపుల్, లైబ్రరీ ఉన్నాయి. అవి కూడా భవిష్యత్తులో కంప్లీట్ చేయాలనే ఆలోచన ఉన్నది. కానీ దాని తర్వాత ఒక మీటింగ్ పెట్టుకొని అవి కూడా కంప్లీట్ కంప్లీట్ చేయాలన్న ఆలోచన మాకున్నది. అందరూ సహకరిస్తే అది అది కూడా తొందరనే షార్ట్లీ కంప్లీట్ చేస్తాం.
నల్గొండ జిల్లాలోనే వలిగొండ మండలంలో అర్రూర్ గ్రామానికి చాలా ప్రత్యేకత ఉంది. ఒకనాడు పెద్ద గ్రామమైనటువంటి అర్రూర్, వలిగొండ గ్రామం తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి అర్రూర్ గ్రామం నిన్న మొన్న జరిగినటువంటి చిట్టెడు ఫ్యామిలీ జనార్దన్ రెడ్డి గారు మరియు వారి కమిటీ సభ్యుల సమక్షంలో శివాలయ ప్రతిష్ట, శివాలయ కార్యక్రమం తర్వాత అందరూ గ్రామస్తులు కమిటీ అంతా పూనుకొని అలయన్స్ అయ్యి మా మధ్యలో పార్టీలు, మా మధ్యలో కులాలు, మేమంతా ఒక్కటే సమూహంగా కలిసిమెలిసి ఉంటాం. ఎన్నికలప్పుడే కమ్యూనిస్టు, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, ఇతరత్ర పార్టీల గురించి మాట్లాడతాం. కానీ ఈనాడు మా మధ్యలో పార్టీలు లేవని ఘనంగా, దివ్యంగా, మహోన్నతంగా, భవ్యంగా చక్కటి కార్యక్రమం చేపట్టారు. అందుకు నిదర్శనం వందలాది మంది ఈరోజు ముందుకొచ్చి స్వచ్ఛందంగా వంద మందికి పైగా నా వంతు ఐదు వేలు, నా వంతు పదివేలు అని చెప్పి విరాళాలు ఇవ్వడం జరిగింది. దానికి చిట్టెడు ఫ్యామిలీ నాయకత్వం వహించారు. అందులో రామచంద్ర రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, మరి యువ నాయకుడు అభితేజ్ రెడ్డి గారు, మరి అంతే పాపిరెడ్డి గారు, మరి మా చెన్నయ్య గారు, మా సోదరుడు చారి గారు, మరి అదేవిధంగా యాదయ్య గారు, అందరూ పేరు పేరున వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక పేరు తీసుకున్న పేరు తీసుకోకపోతే బాగుండదు. కులాలను పార్టీలను పక్కన పెట్టి చక్కగా మేమంతా హిందువులం, ఎన్నికల నాడు మాత్రమే పార్టీలు ఉంటాయి, పెళ్ళిళ్ళప్పుడు మాత్రమే కులాలు ఉంటాయని ఒక సంకేతాన్ని ఇచ్చి ఈరోజు చక్కటి బొడ్రాయి కార్యక్రమం సిఎన్ రెడ్డి గారు మరి వారి కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తి, అదేవిధంగా కుమారి యాదయ్య గారు, రామచందర్ గారు, వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి అందరూ కులాల వారిగా అట్లా పక్కన పెట్టి కూడా వాళ్ళంతా కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఎంతో చక్కటి కార్యక్రమం చేశారు. రియల్గా మాలాంటి వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ చేస్తే మేము సైతం మా బావగారు మా బిడ్డని గ్రామానికి ఇచ్చినాం అభితేజ్ రెడ్డి గారికి. మరి సిఎన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుని పురస్కరించుకొని మా వంతుగా అర్ధశతం ఒక యాభై ఒక్క రూపాయలు కూడా విరాళం ఇవ్వడం జరిగింది. ఇంకా ముందు కూడా ఇంకేమైనా అవసరం పడితే కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్ననే మన శివాలయానికి కూడా లక్ష పదహారు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. దానికి కూడా మేము ఆనందపడతా ఉన్నాం. ఇంకా కూడా మా అల్లుడు కానీ మా బావగారు కానీ ఆదేశిస్తే ఇంకేమైనా కూడా మేము ఇక్కడ డొనేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళొక్కసారి మీ ద్వారా తెలియజేస్తూ ఈయన నిజంగా కార్గిల్ యుద్ధంలో పోరాడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ, మనవాడు మనందరి వాడు మురళీ నాయకులు కూడా ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ వారిని ఆత్మ శాంతించాలని చెప్పి కోరుతూ ఈ రాష్ట్రం తరఫున సంఘీభావం తెలుపుతూ ఇక్కడ ఉన్నటువంటి అందరం, ఈ చుట్టూ ఉన్నటువంటి యువకులం, కార్యకర్తలం, పెద్ద మనిషి పెద్ద మనిషి సైతం అయ్యో యుద్ధం ఆగిపోయిందంటే నిజమా బిడ్డ అని అడిగేటటువంటి పరిస్థితి వచ్చింది. అలా ఆ నా కొడుకులను ఉతికేయాలి, ఆరేయాలని ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మాట్లాడుతున్న సందర్భం. మా చెన్నయ్య గారు కూడా అన్ని విషయాలు చెప్పారు, వారు కూడా ముందుకు వచ్చారు. వారి కులాలను పక్కన పెట్టి కార్యక్రమం చేస్తున్నందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గ్రామంలో ఇంకొక హనుమాన్ దేవాలయం మిగిలి ఉందని అన్నారు. ఆ దేవాలయ కార్యక్రమంలో కూడా మా వంతు కూడా ఏమైనా పార్టిసిపేట్ అవుతామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ, ఇదే విధంగా అందరం కలిసిమెలిసి ఒక కట్టెల మోపులాగా, ఒక ఆవుల మందలాగా కలిసి ఉండాలని కోరుతూ ఇది ఒక చక్కటి సందేశాన్ని ప్రతి ఒక్కరికి ఇస్తూ ముందుకు సాగాలని కోరుతూ ధన్యవాదాలు.